దేవుని ఘనమైన ప్రశస్తమైన నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మానుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా ఆత్మీయంగా ఎదుగుచు ప్రార్థన చేసుకుంటున్నటువంటి బిడ్డలారా, మరి దేవుని యొక్క రాకడ కొరకు మనం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాం. మరి ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే భయంకరంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలని లేదు, పెద్దోళ్ళని లేదు, ఎంత ఘోరానికైనా మరి మనుషుడు పరిగెడుతున్నాడు. మనిషిని చంపడం కూడా చాలా ఈజీ అయిపోయింది జనాలకి. అంటే దేవుని భయం లేదు ప్రజలకి. ఒకరినొకరు దోచుకుంటూ, ఒకరినొకరు హింసించుకుంటూ భయంకరమైన పరిస్థితులు ప్రపంచంలో కనపడుతున్నాయి. మరి ఇలాంటి స్థితిలో మరి మనం ఎలా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎలా ఎదగాలి ఆలోచన చేసుకుంటూ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ముందుకు వెళదాం. కీర్తన గ్రంథం హృదయం బిడ్డలారా చూడండి, డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై ఆరో వచనం. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. ఎవరి గురించి ఈ మాటలు రాస్తూ ఉన్నారు అని అంటే, ఇస్రాయేలీలు ప్రజలు దేవుడు ప్రేమ చూపించి మోషేని పంపి వారిని తీసుకొస్తున్నప్పుడు మరి వారికి ఎర్ర సముద్రం ఎదురొచ్చినా, యెరికో గోడలు ఎదురొచ్చినా, ఆహారమైన వస్త్రాలు కావాలన్న ఏదైనా సరే దేవుడు ఏం చేస్తాడంటే గొప్ప గొప్ప అద్భుతాలు చేశారు. మన్నాను కురిపించారు, బండ నుండి నీళ్ళు రప్పించారు. ఇవన్నీ ఇస్రాయేలీలు చూశారు కానీ, ఇస్రాయేలీలు భుజించారు కానీ, ఇస్రాయేలీలు తాగారు కానీ వాళ్ళ స్థితి ఎలా ఉందని వాక్యం చెప్తుందంటే, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు. అర్థమవుతుందా? ఎన్ని అద్భుతాలు చూశారు, ఎన్ని అద్భుతాలు అనుభవించారు, ఎన్ని అద్భుతాలు వారు పాల్గొన్నారు. అయినను వారు ఎలా ఉందంటే వాళ్ళ హృదయం అంట ఆయన ఎడల స్థిరంగా ఉండలేదంట.
దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని చేత ఎన్ని మేలులు పొందుకుంటున్నావు, ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటున్నావు, ఎన్నిసార్లు సాక్ష్యం చెప్తున్నావు, అయినా నీ హృదయము ఆయన ఎడల స్థిరంగా ఉండలేదేమో. ఇన్ని అద్భుతాలు చేస్తున్నా నీ హృదయము ఆయన ఎడల స్థిరంగా లేకపోతే నీవు సరైనటువంటి విధానంలో లేనివాడు అయిపోతావు. ఆయన నీకు ఇన్ని మేలు చేస్తే ఆయన ఎడల నీ హృదయము స్థిరంగా లేకపోతే ఎలాగమ్మా? నీ హృదయాన్ని స్థిరంగా పెట్టుకో. ఇశ్రాయేలీయుల వలె ఉండొద్దని వాక్యం చెప్తుంది. రెండోది ఏం చెప్తున్నాడు? ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. ఆయన యొక్క నిబంధనను ఎలా గైకొనలేదంటే నమ్మకముగా గైకొనలేదంట. ప్రతి బిడ్డలారా, ఎందుకో తెలుసా? ఆ నిబంధన మోస్తున్నటువంటి యాజకుల కాళ్ళు యొర్దాను నదిలో తగిలినప్పుడు, తాకినప్పుడు అవి ఏకరాశిగా మిగిలిపోయినాయి, నిలిచిపోయినాయి. అంటే అంతటి కార్యం చేయటానికి కారణం నిబంధన మందసమే. అయితే ఇక్కడ ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. అంటే ఆయన నిబంధనను గైకొన్నారు కానీ నమ్మకంగా గైకొనలేదు. కనుక ఈ రెండు విషయాలు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, వాళ్ళ హృదయము దేవుని ఎడల స్థిరంగా లేదు. రెండవది, నిబంధనను వారు నమ్మకంగా గైకొనలేదు. అలాంటి స్థితిలో ఒకవేళ నీవు నేనుంటే సరి చేసుకుందాం. దేవుడు మనకు మన్నానిచ్చాడు, బండ నుండి నీళ్ళు ఇచ్చాడు, ఎన్నో అద్భుతాలు మన జీవితంలో చేశారు. కనుక మన వారి వలె ఉండక మన పద్ధతి, మన యొక్క క్రమ జీవితాన్ని మార్చుకుని ప్రభు కొరకు నిలబడదాం. దేవుడు ప్రార్థన వింటాడు, కార్యాలు చేస్తాడు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయము అనుదిన ప్రార్థన ద్వారా మమ్మల్ని అయా బలపరుస్తూ, మమ్మల్ని ఉజ్జీవింపచేస్తూ నడిపిస్తున్నారు. సహవాసంలో, కూడికల్లో ద్వారా, అయా ప్రార్థనల ద్వారా అనేకమైన విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఈ కేదేశు ప్రార్థనా మందిరం ద్వారా అనేక మంది వర్తమానాలు వింటూ ఉన్నారు. తెలియని వారు, తెలిసిన వారు అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ హృదయాలు అయా స్థిరంగా ఉండునట్లు, వాళ్ళ నిబంధన గైకొనున్నట్లుగా సహాయం చేయమని, ప్రతి అంధకార దురాత్మ శక్తులు బంధించమని యేసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you.